సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలోని స్థానిక ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద బుధవారం గజ్వేల్ ప్రభుత్వ పాఠశాల పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం పదవ తరగతి విద్యార్థుల ఆధ్వర్యంలో ఉచిత అంబలి పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ కమిషనర్ నర్సయ్య మాట్లాడుతూ ఎండల తీవ్రత ఎక్కువగా ఉన్న కారణంగా ఎవరూ వడదెబ్బ బారిన పడకూడదనే సదుద్దేశంతో అంబలి పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పూర్వ విద్యార్థులను అభినందించారు. అనంతరం పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి సహకరించిన పూర్వ విద్యార్థులను అభినందిస్తున్నామని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మున్ముందు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తోట బిక్షపతి, ఐత సత్యనారాయణ, ఎన్సి శ్రీనివాస్, లయన్ నేతి శ్రీనివాస్, ఉమాదేవి, భ్రమరాంబ, సుచరిత, ఎన్సి శ్రీనివాస్, గంగిశెట్టి శ్రీనివాస్, జగ్గయ్య గారి శ్రీనివాస్, రామ్దాస్ గౌడ్, తోట బిక్షపతి, గుంటుకు యాదగిరి, దూబకుంట లక్ష్మణ్, నర్సింలు, నేతి వేణుగోపాల్, ఓబుల్ రెడ్డి, గందె రమేష్, శ్రీనివాస్ రెడ్డి, వెంకట్రెడ్డి, కృష్ణవేణి, జ్ఞానేశ్వర్, గౌరిశెట్టి శ్రీనివాస్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం పదవ తరగతి విద్యార్థులు పాల్గొన్నారు.
ఆత్మ బంధువులారా, మేము tenth nineteen eighty four batch మాది, ఎస్ఎస్సి బ్యాచ్, నూట నలభై మంది ఉన్నాం అందులో. అయితే మాకు ఒక మానవ సేవ మాధవ సేవ, ఎందుకంటే ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నాక ఎండ చాలా ఎక్కువ ఉంది కనుక ఇక్కడ బుధవారం రోజు అందరూ ఎంతో సంతకు ఎంతమంది వస్తున్నారు జనాలు కదా. ఖచ్చితంగా మా ఒక ఉద్దేశం ఏంటంటే మంచి అందరికీ ఒక ఎండ ఎండ టైంలో ఒక మనకు అంబలి కానీ పులిహోర కానీ కొద్ది పెడదామని అందరం అనుకున్నాము. అనుకున్న తడవగా ఎంబడే దాని ప్రోగ్రాం అమలు చేశాము. దీంట్లో అందరు సహకరించిన సహకరించినారు. సహకరించని ఫ్రెండ్స్ కూడా ఏమి అనుకోము, మేము వచ్చే ఇష్టం ఉంటే రండి, మాకు కూడా సేవకు మాకు సేవకు కూడా రండి అని చెప్పి చెప్తున్నాం. మేము మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా మేము సేవకైతే వచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మానవ సేవ మాధవ సేవ, మనం ఎంతకంటే ఎక్కువ ఏం చేయలేము. మనం ఎంత తిన్నా భగవంతుడు మెచ్చాడు. ఒక పది మందికి మనం ఒక పది రూపాయలు మనం ఖర్చు పెట్టినప్పుడే ఆ డబ్బుకు విలువ ఉంటుంది. అది ఏ ధర్మశాస్త్రం భగవద్గీతలో చెప్పిండు, పరోపకారం మితం శరీరం. ఈ శరీరం వచ్చింది ఇతరులకు సేవ చేయడానికి, మన కోసం మన భార్య పిల్లలకు సంపాదనకు డబ్బుల కోసం వచ్చింది కాదది. ఎందుకంటే మన శరీరం వచ్చినాక నలుగురు ఉపయోగపడకపోతే మన జన్మ వృధా. అందుకే కృష్ణుడు చెప్పిండు అన్నాడు, పరోపకారం మితం శరీరం అని చెప్పిండు. అందుకే ఆ దృక్పథం పెట్టుకొని ఇక్కడ మేము ఈ సేవ చేయడము జరుగుతుంది. ఇది కూడా మేము చేయడం అంటే అహమైపోతుంది, భగవంతుడు ఇచ్చింది మేము చేస్తున్నాం, మాకు కలిగిన దాంట్లోనో పెడుతున్నాం అంతే.
Batch nineteen eighty four batch మాది. చాలా అద్భుతంగా అందరం మంచి కలిసిమెలిసి ఉంటున్నాము. ప్రతి ఒక్క ప్రోగ్రామ్స్ కూడా మేము చాలా అద్భుతంగా చేస్తున్నాము. మేము ఇది అంబలి ప్రోగ్రాము, ఈ రోజు మనము పులిహోర ప్రోగ్రాము పెట్టినాము. ఇంతకుముందు గత బుధవారం కూడా పెట్టినాము. రేపు బుధవారం కూడా మేము పెడదాం అనుకుంటున్నాము, పెడుతున్నాము. అన్ని ప్రోగ్రాంలకు మేము మంచి గుర్తింపుతో చేస్తున్నాము. మా యొక్క టెన్త్ బ్యాచ్ అందరూ సహకారంతో మేము ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నాము.
మా tenth class eighty nineteen eighty four మా టెన్త్ క్లాస్ బ్యాచ్ దాదాపు నూట నలభై నూట యాభై మంది ఉన్నాం. వల్ల గజ్వేల్లో దాదాపు డెబ్బై మంది గజ్వేల్లో ఉంటున్నారు. అందరూ అంబలి ప్రోగ్రాం వేసవిలో బుధవారం బుధవారం ఎంతో గ్రామాలకెళ్ళి ఎంతో మంది వస్తారు కాబట్టి బుధవారం బుధవారం చేద్దామని అంబలి పోద్దామనే కాన్సెప్ట్తో అందరము కలిసి పోయిన బుధవారం పోసినాము అంబలి పులిహోర. ఈ రోజు ఈ వారం కూడా పులిహోర అంబలి చేసినాము. ముందు ముందు కూడా మళ్ళీ మళ్ళీ వచ్చే వారం కూడా అంబలి కార్యక్రమం చేస్తాము. అందరు ప్రతి ఒక్క స్టూడెంట్స్ మాకు మా మిత్రులందరూ సహాయ సహకారాలు అందించి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై జై వాసవి.
గత నాలుగు సంవత్సరాలు వివిధ కార్యక్రమాలు చేస్తూ అందులో భాగంగా మా ఎయిటీ ఫోర్ టెన్త్ బ్యాచ్ వాళ్ళ స్టూడెంట్ అంతా కలిసి ప్రతి ఇప్పటికీ మూడో బుధవారం అంబలి అంబలి కార్యక్రమం మరియు పులిహోర పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. ఇక ముందు కూడా రానున్న రోజుల్లో ఇంకా సేవ కార్యక్రమం చేస్తూ ఈ టెన్త్ బ్యాచ్ అద్భుతమైన సేవలు చేస్తూ గజ్వేల్లో మంచి గుర్తింపు పొందుతున్న మా ఎయిటీ ఫోర్ టెన్త్ బ్యాచ్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ జై వాసవి మాత, జై.
Nineteen eighty four tenth class batch మాది. మేము ఒక one one forty five members ఉన్నాము ఎయిటీ ఫోర్లో. మేమందరం కలిసి, అంటే అందరం కొంతమంది మేము కలిసి అంబలి ప్రోగ్రామ్ అంబలి కార్యక్రమం చేస్తున్నాం, అంబలి ప్రోగ్రామ్ చేస్తున్నాము. ప్లస్ పులిహోర అంబలి ప్రతి బుధవారము ఒక మూడు నాలుగు వారాలు చేద్దాం అనుకున్నాము. మూడు నాలుగు వారాలు చేస్తున్నాము. ఇది మూడో మూడవ వారము. ఇంకా రెండు వారాలు కూడా చేద్దామని ఆలోచనలో ఉన్నాము.
గజ్వేల్ గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు nineteen eighty four S S C batch batch వాళ్ళు ఈరోజు మన ప్రజలందరికీ పులిహోర మరియు ఈ అంబలి ఇవ్వడం జరుగుతుంది. నిజంగా వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అది కాదు, పెద్ద మనిషి కొడితే మేమేం చేయాలి? అందరితో ఒక్కరిని కాదు కదా. పట్టుకుంటు అమ్ముతా నేను పట్టుడు
మేము ఎనభై నాలుగు బ్యాచ్.
నాకు అర్థమైంది కానీ మూడు ఏం భయపడతారు? భయపడదు, ఏం భయపడదు. మైక్.